తెలంగాణ సమాజం మూగబోయింది, తెలంగాణ మేధావుల శక్తి మూగబోయింది. బీఆర్ఎస్ను ఖతం చేయి, రేవంత్కు మోడీ ఫ్రీ హ్యాండ్. రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగు చేసే కుట్రలు, పార్టీ పెద్దల నుంచి క్యాడర్ దాకా కేసులు, బయటకు రావాలంటేనే వణుకు పుట్టాలి. కవితపై కేసుతో ఆట మొదలుపెట్టిన మోడీ ఫోన్ ట్యాపింగ్ పేరుతో పార్టీ పెద్దలను ఇరికించే ప్రయత్నం. రాష్ట్రంలో పార్టీ నాయకులు క్యాడర్పై కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు, బైండ్ ఓవర్ చేయాలని పోలీసులకు పెద్ద పెద్దల ఆదేశాలు. ఢిల్లీ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకుని వచ్చింది. శత్రువును దెబ్బ కొట్టాలంటే మరో శత్రువుతో చేతులు కలపాలి. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలు అదే పని చేస్తున్నాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తుంది. తెలంగాణ బీఆర్ఎస్ కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తానని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు. ఇప్పుడు అదే పనిని అమలు చేస్తున్నారని తెలుస్తుంది. పార్టీ పెద్దల నుంచి క్యాడర్ దాకా కేసులు పెట్టి బయట బయట పెట్టి ఎవరికి బయటకు రాకుండా చేయాలనేది ప్లాన్గా కనిపిస్తుందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. Liquor case, phone tapping case, కార్యకర్తలపై కేసులు కూడా ఇందులో భాగమేనని తెలుస్తుంది. ఇక్కడ బిగ్ బ్రేకింగ్ నిన్న మాట్లాడుకున్నాం. బిగ్ బ్రేకింగ్ ఏంది అంటే భారతీయ జనతా పార్టీలోకి డీకే శివకుమార్. డీకే శివకుమార్ అనే నాయకుడు లేకపోతే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. కానీ డీకే శివకుమార్ అనే నాయకుడు లేకపోతే తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం లేదు. ప్రజలు గెలిపించినా కూడా తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు జంపింగ్ జలాన్లు ఎక్కువ ఉన్నారని చెప్పి ఎవరైనా ఒక సైడ్ పోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి దాదాపు ఇరవై మంది ముప్పై మంది ఎమ్మెల్యేలను ఆపి డీకే శివకుమార్ చేసినటువంటి వ్యూహంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. అయితే అయితే ఏం జరిగింది అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఆనవాలు కనిపించకుండా, కేసీఆర్ ఆనవాలు కనిపించకుండా చేయాలి. సాధ్యమవుతుందా తెలంగాణలో కేసీఆర్ అనే ఒక మహోన్నత తెలంగాణ ఉద్యమకారు, సరే రాజకీయ నాయకుడిగా పక్కన పెడితే తెలంగాణ ఉద్యమకారుడిగా ఆయన ఆనవాలు చెరిపేసే అంత దమ్ము ఎవరికైనా ఉన్నదా? ఆల్రెడీ తెలంగాణ చరిత్రను గూగుల్ ద్వారా కనిపించకుండా ఆనవాలు లేకుండా చేస్తూ ఉన్నారు. ఏమిటిది? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇక్కడ కేసీఆర్ని కనిపించకుండా చేయడానికి రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ ప్లాన్ చేస్తున్నారంటూ కూడా ప్రధాన అంశాన్ని తీసుకొని వచ్చారు. అందుకే బరాబర్ కే బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయి అంటూ ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు నరేంద్ర మోడీ. అదే భాగంలో కవితతో మొదలైనటువంటి ఆట కవితతో మొదలైనటువంటి ఆట ఏదైతే ఉందో దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్లని, భూ కబ్జాలని, నిన్న సంతోష్ రావు మీద జరిగినటువంటి arrest కానీ, సంతోష్ రావు కేసు కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ నాయకత్వంలోనే నడుస్తూ ఉన్నాయి అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొచ్చారు. కానీ ఎవరు ఏమన్నా ఏమన్నా సరే రాజకీయ నాయకుడిగా ఎలా ఉన్నా ఎలా లేకపోయినా మార్పు కావాలన్నారు, మార్పు తెచ్చారు. కానీ కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని, కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా మీరు ఎంత చెరిపివేసినా కూడా గుండెల్లో గుండెల్లో కేసీఆర్ని కొన్ని జిల్లాలు బాపుగా పిలుచుకుంటాయి. ఎప్పటి వరకు కరువు కటకాలతో అల్లాడినటువంటి రైతులు బాపుగా పిలుచుకొని అక్కడ నీళ్ళనిచ్చినటువంటి ఒక భగీరథుడు ఆయన. ఆయన ఆనవాళ్ళు చెరిపేంత ఉందా తెలంగాణ రాష్ట్రంలో? ఉంటుందా అసలు ఎప్పటికైనా? ఆయన ఆయన కట్టినటువంటి సెక్రటరియట్ మార్క్ కనిపిస్తుందా ఎవరన్నా కడితే? ఆయన కట్టినటువంటి అంబేద్కర్ స్టాచ్యూ మార్క్ కనిపిస్తుందా ఎవరన్నా కడితే? ఎవరు కట్టిరు నాయన? నా ఒకవేళ నేను పెద్ద నేను నాకు పెళ్ళై పిల్లాడు పుట్టిన తర్వాత ఎవరు కట్టిరు నాన్న అంబేద్కర్ స్టాచ్యూ అంటే కేసీఆర్ కట్టినని చెప్పమా? నానా పాల తాజ్మహల్ కంటే బాగుంది, ఎవరు కట్టిరు నాన్న సెక్రటరియట్ అంటే కే కేసీఆర్ కట్టినని చెప్పమా? కేసీఆర్ ఆనవాళ్ళు తీర్చేంత ఉంటుందా తెలంగాణ రాష్ట్రంలో? ఎవరు తలుచుకున్నా, కేంద్రం కానీ రాష్ట్రం కానీ. పిచ్చి ఆలోచనలు.